మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం వదిలేద్దాం అనుకున్నా మనము వదిలిపెట్టలేమండి. ఎందుకంటే మన సంస్కారము, మన ధర్మము మనకు అది నేర్పిస్తుంది. మన పిల్లలు పక్క తప్పు దారిలో నడవకూడదు అనే ఆతృత ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వీటి గురించి మాట్లాడాల్సి వస్తుందండి. అయితే మొన్న శివాజీ గారు అనసూయ గురించి మాట్లాడినందుకు చాలామంది సపోర్టుగా చేశారు. ఆయన క్షమాపణ చెప్పిండు ఆ రెండు మాటల గురించి. కానీ ఆయన కమిషన్ ముందు కూడా మాట్లాడిండు. తర్వాత అనసూయ ఇంకా రెచ్చిపోయి అటువంటి పోస్టులను పెట్టడము, నా అన్వేషణ అనే అతను మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాము. దీంతో పాటు ఈమె తెలుసు కదా, మంచు లక్ష్మి, మోహన్ బాబు గారి ఏకైక కూతురు. ఈమె ఎప్పుడెప్పుడో వస్తూ ఉంటుంది, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటుంది. ఆమె మాట కానీ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందో మనం చూస్తూ ఉంటాం, ఆమె బిహేవియర్ కానీ ఆమె డ్రెస్సులు కానీ కదండి. మరి సరే, ఎవరి జీవితం వాళ్ళు ఇష్టం, దాన్ని ఎవ్వరు కాదనట్లేదు. కానీ ఇతరులకు సందేశాలు ఇచ్చినప్పుడు వాటిని గొప్ప వాటిగా, ఏదో చాలా గొప్ప విషయంగా మీరు కూడా ఇలా చెయ్యండి అని చెప్పడం అనేది తప్పు. మరి ఇంతకీ ఈమె ఏం చెప్పిందండి? అప్పుడేమో అనసూయను సపోర్ట్ చేస్తూ ఈమె మా ఇష్టం మా బట్టలు వేసుకుంటామని మాట్లాడింది, సరే అంతవరకు. కానీ ఇక్కడ మరి ఈమె ఏం సందేశం ఇచ్చింది న్యూ ఇయర్కి? మీరు అందరితోని డేటింగ్ చేయండి, బిర్యానీ రుచి చూస్తేనే కదా తెలుస్తుంది ఏ బిర్యానీ బాగుంటుందో అని చెప్పిందండి. అంటే ఎన్ని బిర్యానీలు ఉంటే అన్ని బిర్యానీలు రుచి చూసి ఎక్కడ ఏ హోటల్లో బాగుంటే ఆ హోటల్లో తినడము, మనిషి శారీరక సంబంధాలు పెట్టుకొని తిరగడము అన్నీ ఒకటే విధంగా ఈమె భావిస్తూ ఉంది. అంత నీచంగా మాట్లాడింది. మరి ఇది మహిళా కమిషన్ దృష్టికి రాదా? ఇటువంటి ఉపదేశాలు ఇచ్చే వాళ్ళని ఆడవాళ్ళు అయినా కూడా వాళ్ళని కూడా ఖండించాలి కదా, అలాంటివి మాట్లాడొద్దు అని చెప్పాలి కదా. అంటే ఈమె ఏం సందేశం ఇస్తుంది? అందరినీ ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా తిరగమని సందేశం ఇస్తుంది. నువ్వు తిరుగుతావా తిరగవా నీ ఇష్టం, నీ డ్రెస్సులు వేసుకుంటున్నావు. మా లక్ష్మి గారు మీరు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దు అని ఎవరైనా చెప్తే మీరు మాట్లాడాలి. అంతేగాని మీరు సందేశాలు ఇవ్వడం ఏంటి యువతకు?
ఇట్లాంటి వాటికి పొంగిపోయే యువత పాడయ్యే వాళ్ళు లేరా అండి? ఇప్పుడు మొన్న ఒక అతను ఏం పెట్టిండు, అనసూయ మాకు దేవత, ఆమె ఇష్టం ఉన్న బట్టలు వేసుకొని తిరిగినా మాకు సంతోషం. ఎందుకు కాదండి, మొగాడికి అదే కదా సంతోషం. మాడి ఆడవాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరిగితే చూసి ఆనందపడే విధవలు ఉంటారు. కాబట్టి వాళ్ళు అదే కోరుకుంటారు, వీళ్ళు బట్టలు ఇప్పుకొని తిరగాలని. మరి దాన్ని చూసి మాకు ఫాలోయింగ్ ఉన్నదని వీళ్ళు మురిసిపోతున్నారు. అదా అండి ఫాలోయింగ్ అంటే? వీళ్ళు ఒక నోరిప్పితే ఒక మంచి మాట మాట్లాడారు. అనసూయనేమో రాశి గురించి పాపం ఎంత బాధపడ్డదండి. ఇప్పుడు ఏదో ఆమె కొంచెం సంస్కారం ఉంది, పుట్టుకతోని వచ్చిన సంస్కారం అది. కానీ బయట ఏదో తనకు అవకాశాలు రావాలి, ఇంకా బాగా సంపాదించుకోవాలని ఇట్లాంటి వేషాలు వేస్తుంది ఆ అమ్మాయి. కానీ పుట్టినప్పుడు ఆమె సంస్కారవంతుల ఇంట్లో పుట్టింది కాబట్టి కొంతవరకు ఆమె భాష కానీ అది బాగానే ఉంటుంది. కానీ ఆమె ఇది కూడా తెలుసుకోవాలి. మరి ఇప్పుడు ఆమె క్షమాపణ చెప్పింది రాశికి, ఓకే ఫరాలేదు. కానీ లక్ష్మి ఏంటండి ఇటువంటి సందేశం ఇచ్చేది? నువ్వేమైనా చేసుకో, మరి దీన్ని అందరూ కూడా కఠి ఖండించాలే. మరి మన పిల్లలు ఈ విధంగా కాలేజీలో కానీ హాస్టళ్ళల్లో ఉంటూ ఉంటారు. డేటింగులు చేయండి, లివింగ్ రూమ్లలో ఉండండి, ఇవేంటండి ఇట్లాంటివి వీళ్ళు చెప్పేది? వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అనే కదా వీళ్ళు ఇలాంటివి చెప్పి పాడు చేస్తున్నారు. మరి ఇటువంటి వాళ్ళను అలాంటి మాటలు మాట్లాడకుండా కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ప్రతి తల్లిదండ్రికి ఉంది. అదేవిధంగా మహిళా కమిషన్ కూడా ఉంది. దీన్ని అందరూ కూడా ఖండించాలి, మీ వాయిస్ వినిపించాలి. వినిపించినప్పుడే మన పిల్లలు క్షేమంగా ఉంటారు. మన పిల్లలు చక్కగా చదువుకుని తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు ఇస్తారు, వాళ్ళు ఆనందంగా జీవిస్తారు పిల్లా పాపలతోని, రేపు దేశానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తయారవుతారు. అంతేగాని ఇలాంటి దేశ వ్యతిరేకులు తయారయ్యేటట్టు మన ధర్మానికి వ్యతిరేకంగా ప్రోత్సహించే వాళ్ళను ఖండించకపోతే మన తప్పవుతుంది. పిల్లవాడుకి అవకాశం ఇవ్వాలి, స్వేచ్ఛ ఇవ్వాలి పిల్లలకు. కానీ వాళ్ళు విచ్చలవిడిగా తిరిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా పెద్దలకు ఉంటుంది. చేయకపోవడం పెద్దల తప్పు అవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ దీన్ని ఖండించాలి. ఆమె ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఆమెకు కూడా బుద్ధి చెప్పాలి అని నేను అంటున్నాను. మరి మీరేమంటారు? మీరు కూడా దీనికి అవును కరెక్టే అంటున్నారా, ఏమంటున్నారో తెలియజేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.